తూర్పుకాపు విద్యార్థులకు ఓబీసీ సర్టిఫికెట్లు ఇవ్వడంలో జరుగుతున్న జాప్యంపై పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి దృష్టికి విషయం తీసుకువెళ్లారు తూర్పుకాపు సంఘ నాయకులు Lopinti Chiranjeevi. జిల్లాలోని పలు మండలాల రెవెన్యూ కార్యాలయంలో ఉత్తరాంధ్ర నుంచి మైగ్రేషన్ సర్టిఫికేట్ సమర్పించిన అధికారులు ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వడంలో ఆలస్యం చేస్తున్నారంటూ ఆయన తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా సర్టిఫికెట్ జారీ ప్రక్రియను వేగవంతం చేయాలని గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు కలెక్టర్కు లిఖితపూర్వకంగా వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా తూర్పుకాపు విద్యార్థులకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ను కోరారు. కార్యక్రమంలో బాకూరి నిరంజన్, సిడగం శ్రీనివాస్, దాసరి పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ శ్రీ గౌరవనీయులైన శ్రీమతి నాగరాణి గారిని కలవడానికి మరి రావడం జరిగింది. తూర్పుగోదావరి అంతా ఏదైతే గతంలో కలెక్టర్ గారు ఓబీసీ మీద ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ని మరి ఈ జిల్లాలో మండల రెవెన్యూ ఆఫీసుల్లో కొంతమేర అభ్యంతరం చెప్పడం, మైగ్రేషన్ ఉన్నప్పటికి కూడా ఓబీసీ ఇచ్చడంలో జాప్యం ఏ కారణంగా జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ ఇప్పుడు జరిగే ఎగ్జామ్స్ ఏదైతే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఎగ్జామ్స్కి ఓబీసీ కావాల్సిన పరిస్థితుల్లో మరి మండల రెవెన్యూ అధికారుల దగ్గరికి మైగ్రేషన్ ఉన్నప్పటికి కూడా నిరాకరించిన పరిస్థితులు మేము చూడడం జరిగింది ఈ జిల్లాలో. అలాగే మరి ఆ పరిస్థితిని మేము మండల రెవెన్యూ అధికారులతో మాట్లాడితే వారు ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేసి మళ్ళీ లిఫ్ట్ చేయకుండా వాళ్ళ సమాధానం కూడా సరిగ్గా చెప్పని పరిస్థితుల్లో మరి దిక్కుతోచిన పరిస్థితుల్లో మరి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి, అమ్మ మరి గతంలో ఇట్లా ఉన్న ఆర్డర్ కాపీని మరి మార్చవలసిన పరిస్థితి ఉందా, కలెక్టర్లో ఇచ్చిన ఆర్డర్ను కూడా mro లు విస్మరించి మాకు జరగవలసిన న్యాయంగా రావాల్సినటువంటి రిజర్వేషన్ని రాకుండా చేసే ప్రయత్నం జరుగుతుంది, దీని మీద మీరు ఏదైనా న్యాయం చేయాలని చెప్పి ఏదైతే విద్యార్థులు చదువుకుంటున్నారో ఆ చదువుకి సంబంధించిన ఓబీసీ సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మరి కలెక్టర్ ఆఫీసులో కలిసి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకుంటారని నమ్మకంగా మరి మేము వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి మేమంతా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మా తూర్పు జాతికి న్యాయం చేయాలని మరొకసారి ఏదైతే మండల రెవెన్యూ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా కన్సిడర్ చేయండి మా మైగ్రేషన్ని, దయచేసి మా వెసులుబాటు మాకున్న రాజ్యాంగ హక్కుల్ని కాపాడాలని మీ మండల రెవెన్యూ ఆఫీసర్లను కోరుకుంటున్నాం.